Hi viewers, robots ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్న హాట్ టాపిక్. ఇంట్లో పనులు చేయడానికి, హోటల్స్లో వంటలు చేయడానికి, బస్సు డ్రైవ్ చేయడానికి, చివరికి ఆపరేషన్ చేయడానికి కూడా ఈ Robots చాలా ఉపయోగపడుతున్నాయి. అయితే అసలు ఈ రోబోస్ని తయారు చేయాలన్న ఐడియా ఎవరికి వచ్చింది? ఇప్పటికే చాలా పనులు చేస్తున్న రోబోస్ కంటే ఫ్యూచర్లో ఎటువంటి అడ్వాన్స్డ్ రోబోస్ రాబోతున్నాయి? ఈ విషయాలేంటో తెలుసుకునే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రోబోస్ గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని Robotics అంటారు. వాటిని డిజైన్ చేయడం, ఆపరేట్ చేయడం, కంప్యూటర్ ద్వారా కోడ్ ఎక్స్పోర్ట్ చేయడం, సెన్సార్స్ నుంచి ఇన్పుట్ తీసుకొని వాటి బట్టి ఇవి పని చేయడం అన్నీ ఇప్పుడు చాలా మందిని ఆకర్షిస్తున్నాయి. దాంతో Robotics నేర్చుకునే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. దానివల్ల మార్కెట్స్లో మానవులు ఉపయోగపడే మరెన్నో అడ్వాన్స్డ్ అండ్ అక్యురేట్ రిజల్ట్స్ వచ్చే Robots వస్తున్నాయి. బాంబులు తయారు చేసే ప్లేసెస్, గ్యాస్ స్టేషన్స్, అగ్నిపర్వతాలు, బొగ్గు గనులు ఇలాంటి ప్రమాదకరమైన చోట్ల వర్క్ చేయడానికి ఈ Robots చాలా ఉపయోగపడతాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇంగ్లాండ్కు చెందిన William Grey Walter తొలి ఎలక్ట్రానిక్ ఆటోనోమస్ రోబోలను తయారు చేశారు. చెకోస్లోవియా భాషలో Robo అంటే బానిస అని అర్థం. అక్కడి రచయిత పంతొమ్మిది వందల ఇరవైలో కెరల్ కాపెక్ మొట్టమొదటిగా రోబోట్ అనే పదాన్ని అతడు రాసిన ఒక నాటకంలో ఉపయోగించాడు. పంతొమ్మిది వందల యాభై తర్వాత రోబోల తయారీ శరవేగంగా ముందుకు సాగింది. తర్వాత అమెరికా, జపాన్ దేశాల సైంటిస్టులు కూడా కలవడంతో రోబోటిక్ రోజు రోజుకు ఎంతో డెవలప్ అవుతుంది. అభివృద్ధి చెందిన దేశాల్లో ఇంటి పనులు చేయడానికి పని మనుషులు దొరకడం చాలా కష్టం. అలాంటి వారికి డొమెస్టిక్ రోబోస్ చాలా ఉపయోగపడుతున్నాయి. రోబోలు ఇంటి పనులే కాదు, ఆపరేషన్స్ చేయడానికి కూడా ఉపయోగిస్తున్నారు. నార్మల్గా కొన్ని క్రిటికల్ కేసెస్ను డీల్ చేయడానికి హ్యూమన్స్ కన్నా రోబోస్ అయితేనే ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయని చెప్తున్నారు డాక్టర్స్. ఒకసారి డాక్టర్ పేషెంట్ దగ్గరకు రాలేని సమయంలో ఈ Robots ద్వారా డాక్టర్ విజిలెన్స్లో ఆపరేషన్ చేసే ఎన్నో ప్రాణాలు రక్షించవచ్చని భావిస్తున్న డాక్టర్స్ రోబోటిక్ ఇంజనీర్స్తో కలిసి సర్జరీ కోసం మరింత ఉపయోగపడే Robots చేయడానికి సహాయపడుతున్నారు. మొత్తానికి రెండు వేల ఇరవై నాటికి ఇంచుమించు మనిషి లాంటి రోబోలను తయారు చేస్తారని ఒక అంచనా. ఆల్రెడీ రోబోస్ మాట్లాడగలిగే, చూడగలిగే మరియు వినగలిగే శక్తిని కలిగి ఉన్నాయి.
Robotic tongue ఈ మధ్యకాలంలోనే డెవలప్ అయింది. దీనిని బీర్స్ టేస్ట్ క్వాలిటీ టెస్ట్కు వాడుతున్నారు. చూపు, వినికిడి శక్తి, టేస్ట్, స్మెల్ ఆల్రెడీ వీడికి వచ్చేసాయి. అయితే ఇప్పుడు సైంటిస్ట్ స్పర్శ ద్వారా అది ఏ వస్తువో గ్రహించే సెన్సార్స్ను తయారు చేసి వాటిని రోబోల చేతికి అమర్చుతున్నారు. ఈ ప్రయోగం కానీ సక్సెస్ అయితే రోబోలకు స్పర్శ జ్ఞానం కూడా వచ్చేస్తుంది. అయితే ఇది మంచిది కాదు. ఇది చెడ్డవాళ్ళ చేతులకు వెళ్తే చాలా ప్రమాదం అని కొంతమంది అంటున్నారు. ఫైనల్గా అవి మరో మనుషుల్లా కాకుండా మరో మనుషుల్లా మారేలా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.